కాలం ఎవరికోసమో ఆగని ఒక నిరంతర ప్రవాహం. ప్రపంచమంతా బాణసంచా వెలుగుల్లో మునిగిపోవడానికి సిద్ధమవుతోంది. కాని సముద్ర తీరంలో ఒంటరిగా నడుస్తున్న ఆర్యన్ మనస్సులో మాత్రం అశాంతి. వయస్సు ముప్పై దాటింది. చేతిలో చెప్పుకోదగ్గ ఉద్యోగం లేదు. నడిపిన వ్యాపారం నష్టాల్లో ముగిసింది. నమ్మిన బంధాలు దూరమయ్యాయి. నా జీవితానికి అర్థం ఉందా? విజయం అంటే కేవలం అదృష్టవంతులకే దక్కేదా అని అతను తనని తాను ప్రశ్నించుకుంటున్నాడు. సరిగ్గా అప్పుడే అతనికి తన తాతయ్య చెప్పిన ఒక పాత కథ గుర్తొచ్చింది. హిమాలయాల లోతుల్లో విజ్ఞాన శిఖరం అని ఒక ప్రదేశం ఉంటుందని, అక్కడ ఒక సిద్ధాంతి వద్ద విజయపు అసలైన రహస్యాలు దాగి ఉంటాయని ఆ కథ సారాంశం. ఏమీ లేనివాడికి కోల్పోయే భయం ఉండదు. ఆర్యన్ తన ప్రయాణం మొదలుపెట్టాడు. ఈ రోజు మనం ఆర్యన్తో పాటు ఆ రహస్య శిఖరాన్ని చేరుకోబోతున్నాం. ఈ పది నిమిషాల ప్రయాణం ముగిసేసరికి మీరు మీ రెండు వేల ఇరవై ఆరు ఏడాదిని ఎలా గెలవాలో ఒక స్పష్టమైన మార్గాన్ని పొందుతారు. ఆర్యన్ ఆశ్రమాన్ని చేరుకున్నాడు. అక్కడ తెల్లటి గడ్డంతో, ప్రశాంతమైన కళ్లతో ఉన్న ఒక వృద్ధ గురువు కనిపించారు. ఆర్యన్ తన గోడు వెళ్లగక్కాడు. గురువు నవ్వి ఒక టీ కప్పు తీసుకుని ఆర్యన్ చేతికి ఇచ్చారు. ఆయన టీ పోస్తూనే ఉన్నారు. అది కప్పు నిండి కింద పోతోంది. గురువుగారు, కప్పు నిండిపోయింది, ఆపండి అన్నాడు ఆర్యన్. గురువు ఆగి ఇలా అన్నారు, నీ మనస్సు కూడా ఈ కప్పులాగే పాత ఆలోచనలతో, గర్వంతో, నాకు అంతా తెలుసు అనే అహంకారంతో నిండిపోయింది. కొత్త విషయాలు అందులోకి వెళ్లాలంటే ముందు దాన్ని ఖాళీ చేయాలి. ఇదే మొదటి రహస్యం. చాలామంది కొత్త ఏడాదిలో అడుగుపెడుతున్నా పాత అలవాట్లను, పాత ఆలోచనా విధానాలను వదలరు. విజయం సాధించాలంటే మీరు ఎప్పుడూ ఒక విద్యార్థిలా ఉండాలి. నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న మనస్సు మాత్రమే అవకాశాలను గుర్తుపట్టగలదు. రెండవ రోజు గురువు ఆర్యన్ను ఒక తోటలోకి తీసుకెళ్లారు. అక్కడ చైనా వెదురు, చైనీస్ బ్యాంబూ గురించి చెప్పారు. ఆ విత్తనం నాటిన తర్వాత ఐదేళ్ల వరకు అది మట్టిలోంచి బయటకే రాదు. కాని ఐదవ ఏడాదిలో కేవలం ఆరు వారాల్లోనే అది తొంభై అడుగుల ఎత్తు పెరుగుతుంది. ఆర్యన్ ఆశ్చర్యపోయాడు. గురువు వివరించారు, ఆ ఐదేళ్లు అది కనిపించకుండా చనిపోలేదు. లోపల తన వేర్లను బలంగా పాతుకుంది. మనలో చాలామంది పది రోజులు కష్టపడి ఫలితం రాకపోతే నాకు కలిసి రావట్లేదు అని ఆపేస్తారు. కానీ విజయం అనేది ఒక రాత్రిలో వచ్చేది కాదు. మీరు పడే ప్రతి కష్టం ఒక వేరు లాంటిది. అది లోపల మిమ్మల్ని దృఢంగా మారుస్తుంది. ఫలితం కనిపించనప్పుడు మీరు ఆగిపోకూడదు.
మీ వేర్లను మరింత బలంగా మార్చుకోవాలి. రెండు సున్నా రెండు ఆరులో మీరు చేసే ఏ శ్రమ వృధా పోదు, అది సరైన సమయంలో మిమ్మల్ని శిఖరానికి చేరుస్తుంది. మూడవ రహస్యం కోసం గురువు ఆర్యన్ను ఒక గదిలోకి పంపారు. అక్కడ ఒక పెట్టె ఉంది. అందులో నీ విజయానికి అడ్డుపడుతున్న నీ అతిపెద్ద శత్రువు ఉన్నాడు, వెళ్ళి చూడు అన్నారు. ఆర్యన్ భయపడుతూ వెళ్ళి ఆ పెట్టె తెరిచాడు. అందులో కేవలం ఒక అద్దం ఉంది. అందులో తన ప్రతిబింబమే కనిపిస్తోంది. మనం ఎప్పుడూ మన ఓటమికి ఇతరులను, పరిస్థితులను, ఆర్థిక ఇబ్బందులను నిందిస్తాం. కానీ నిజానికి మిమ్మల్ని ఆపుతున్నది కేవలం మీలో ఉన్న భయం, మీ బద్ధకం, మీ వాయిదా వేసే తత్వం మాత్రమే. మీ జీవితం యొక్క బాధ్యతను మీరు ఒక వంద శాతం స్వీకరించిన రోజే మీ విజయం మొదలవుతుంది. పరిస్థితులు మారవు, మీరే మారాలి. ఆ అద్దంలో కనిపించే వ్యక్తిని మీరు గెలిస్తే ప్రపంచాన్ని గెలవడం చాలా సులభం. గురువు ఒక ఇసుక గడియారాన్ని చూపిస్తూ ఇలా అన్నారు, పైన పడుతున్న ప్రతి ఇసుక రేణువు నీ జీవితంలో ఒక సెకను. అది కింద పడిందంటే మళ్లీ పైకి వెళ్ళదు. చాలామంది సమయం లేదు అంటారు. కాని అంబానీకి, ఎలాన్ మస్క్కి, మీకు అందరికీ ఉన్నది రోజుకు ఇరవై నాలుగు గంటలే. తేడా ఎక్కడ ఉందంటే మీరు మీ సమయాన్ని ఎక్కడా ఖర్చు చేస్తున్నారు, వారు ఎక్కడా పెట్టుబడి పెడుతున్నారు. అనవసరమైన సోషల్ మీడియా స్క్రోలింగ్, పనికిరాని చర్చలు మీ జీవితం అనే నిధిని దొంగిలిస్తున్నాయి. ప్రతి నిమిషం విలువైనది. ఈ ఏడాదిలో మీ సమయాన్ని మీ కలల కోసం పెట్టుబడిగా పెట్టండి. చివరి రోజు గురువు ఆర్యన్తో ఇలా అన్నారు, నువ్వు ఎన్ని రహస్యాలు విన్నా, ఎంత జ్ఞానాన్ని సంపాదించినా, క్రియ, యాక్షన్ లేనిదే ఫలితం సున్నా. ఆర్యన్ శిఖరం దిగి వస్తున్నాడు. కాని ఈసారి అతని నడకలో తడబాటు లేదు. అతని కళ్లలో ఒక స్పష్టత ఉంది. రెండు వేల ఇరవై ఆరు కేవలం ఒక కొత్త క్యాలెండర్ కాదు, అది ఒక కొత్త యుద్ధక్షేత్రం. మిత్రులారా, ఈ కథ వింటున్న మీలో కూడా ఒక ఆర్యన్ ఉన్నాడు. గడిచిన ఏడాదిలో మీరు ఎన్ని తప్పులు చేసినా, ఎంత కోల్పోయినా పర్వాలేదు. గతం ఒక పాఠం మాత్రమే, అది జైలు కాదు. లేవండి. మీ ఆలోచనలను శుభ్రం చేసుకోండి. లెర్నింగ్, మీ వేర్లను బలంగా నాటండి. పర్సిస్టెన్స్, మీ బాధ్యతను తీసుకోండి. ఓనర్షిప్, సమయాన్ని గౌరవించండి. Time value. ఈ ఏడాది మీరు చరిత్ర చదివే వ్యక్తిగా కాదు, చరిత్ర సృష్టించే వ్యక్తిగా మారాలి.